మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఎట్టకేలకు power star Pawan Kalyan fans Harihara Veeramallu movie ఎప్పుడు రిలీజ్ అవుతున్నా అవుతున్న ఒక ఆందోళనలో ఉన్నారు మొన్నటి వరకు. కానీ ఎట్టకేలకు మేకర్స్ సైతం అయితే ప్రకటించేశారు, ఈ సినిమా జూలై ట్వంటీ ఫోర్త్న రిలీజ్ కాబోతున్నట్లుగా వాళ్ళైతే తెలిపేశారు. అండ్ మనం ట్రైలర్ కూడా నిన్న మనం చూసుకున్నాం. అసలు ట్రైలర్ లో ఎలివేషన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, స్టోరీ కానీ, లొకేషన్స్ కానీ, నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కానీ అసలు ఒక రేంజ్ హైప్ అయితే ఉందండి. ఏదైతే పబ్లిక్ ఫ్యాన్స్ ముఖ్యంగా ఏవైతే ఆశించారో మీరు మనం ఆ ట్రైలర్ లో చూసుకోవచ్చు. ఇవన్నీ నిన్న మనం చూసుకున్నాం, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ మేకర్స్ నిన్న ఇంకొకటి కూడా ప్రకటించారు. ట్రైలర్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో హరిహర వీరమల్లు అదైతే టీజర్ ట్రైలర్ రిలీజ్ చేశారో ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ అయితే వచ్చింది హరిహర వీరమల్లు మూవీకి. అంటే forty eight million views Tollywood లో ఫస్ట్ టైం రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. యాక్చువల్ గా పాన్ ఇండియా వైడ్ గా last year Pushpa two forty four million views కి పరిమితం అవుతే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే హరిహర వీరమల్లు అయితే రికార్డ్ బ్రేక్ చేసింది. ఇది స్వయంగా మేకర్సే ప్రకటించారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. చాలా మంది అనుకుంటున్నారు అసలు ఈ మూవీ వెనకాల ఉన్న స్టోరీ ఏంటి, ఇది ఏమైనా పీడియాట్రిక్ మూవీ అన్నారు, అసలు ఇది ఎలా ఉండబోతున్నా, లేదో ఒక ఉద్యమకారుడి సినిమా అని చాలా ఎలివేషన్స్ తో స్టోరీ మీద ఒక హైప్ అయితే ఒకటి బాగా అంటే ఆశించే స్థాయిలో అయితే ఉంది. సో ఇలాంటి తరుణంలో ట్రైలర్ అనేది రిలీజ్ చేశారు. ఇంకా మొత్తం యూట్యూబ్ లో మొత్తం రికార్డ్ అయితే షేక్ చేసింది హరిహర వీరమల్లు. సో ట్రైలర్ చూస్తానే ఇంత హైప్ హైప్ ఉందంటే మూవీ ఇంకా మీకే వదిలేస్తున్నాం ఎంతలాగా ఉండబోతుంది అనేది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సైతం రాష్ట్ర ప్రజలు, అదే తెలుగులో తెలుగు ప్రజలు సైతం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ సినిమా ట్వంటీ ఫోర్త్ న రిలీజ్ కాబోతున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్ లోనే ఓజీ మూవీని కూడా పోస్ట్ పోన్ చేసినట్టుగా సమాచారం అయితే వచ్చింది. కానీ హరిహర వీరమల్లుకి ఓజీకి చాలా అంటే చాలా కంపారిజన్స్ డిఫరెంట్ గా ఉన్నట్టుగా తెలిపారు. ఏది ఏమైనా ఎట్టకేలకి ఈ ఓజీ నెక్స్ట్ హరిహర వీరమల్లు ఏవైతే ఈ టూ మూవీస్ ఉన్నాయో వీటి మీద చాలా అంటే చాలా హైప్ పెట్టుకున్నారు. ట్రైలరే ఒక ఎక్కడ ఎటువంటి బ్యాడ్ కామెంట్ లేకుండా, ఎక్కడ నెగిటివ్ లేకుండా నిజంగా అంతలా అట్రాక్ట్ చేస్తుందంటే సినిమా ఏ విధంగా ఉంటుందో మనం ఆశించవచ్చు. కొంచెం లేట్ అయినా లేటెస్ట్ గా వచ్చామని మేకర్స్ సైతం అయితే తెలుపుతున్నారు. సో ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్ గా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హీరోగా జ్యోతి కృష్ణ దర్శకత్వంలో సినిమాని అయితే రూపొందించారు ఏఎం రత్నం గారు శ్రీ సూర్య మూవీ బ్యానర్స్ పై. చూడాలి ఇంక ఈ సినిమా ట్వంటీ ఫోర్త్ రిలీజ్ కాబోతుంది కాబట్టి జూలై ట్వంటీ ఫోర్త్ అసలు సినిమా ఎలివేషన్స్ ఎలా ఉండబోతుందో, స్టోరీ ఎలా ఉండబోతుందో, నెక్స్ట్ లొకేషన్స్ ఇంకా ఇతర ఇతర ఏవైతే మొత్తం మనకైతే ఉన్నాయో మొత్తం తెలియాలంటే మనం అయితే వెయిట్ చూడాలి. కానీ ఏది ఏమైనా ఒక ట్రైలర్ అనేది ఒక వన్ డేలో ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ సాధించడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, నెక్స్ట్ ఈ మూవీ మీద ఉన్న హైప్ కానీ ఎలా ఉందనేది మనకైతే క్లియర్ కట్ గా అయితే తెలుస్తుందో చూద్దాం. ఇంకా మూవీ ఎలివేషన్స్ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ కాబోతుంది కదా, ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియాలంటే let's wait and see. So ఇప్పుడు ఈ వీడియోపై మీకు ఏమనిపించిందో మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. చూస్తున్నాను ఛానల్.